హాయ్ అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? చాలా లేట్ అయ్యింది, చాలా రోజులు అయింది కూడా. బట్ ఏం చేస్తారు, కొన్ని కారణాల వల్ల. ఇక్కడ చూసారా, రియా థ్రెడ్ బ్యాంగిల్స్ అనమాట. చాలా బాగా కస్టమైజ్ చేస్తారు. మనకి ఏ విధంగా కావాలంటే ఆ విధంగా మనకి శారీ పిక్ ఒక్కటి వీళ్ళకి సెండ్ చేస్తే మంచిగా bangles, hair bands, hair clips, ఇంకా నెక్లెస్ సెట్స్ అన్నీ కూడా మంచిగా తక్కువ ప్రైస్కి మంచిగా క్వాలిటీగా అయితే చేస్తారు. వీళ్ళ పేజ్ ఒకసారి మీరు చెక్అవుట్ చేయండి. నేను ఇన్స్టాగ్రామ్ లింక్ ఇంకా వాట్సాప్ లింక్ అనేది కమ్యూనిటీలో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. చాలా అయితే బాగా కస్టమైజ్ చేస్తారు తక్కువ రేటుకి అనమాట. చూసారా, నేను ఎప్పుడు మట్టి గాజులే కదా వేసుకునేది, కానీ రీజనబుల్ ప్రైస్ వల్ల నేను కూడా మంచిగా కస్టమైజ్ చేయించుకున్నాను నా బ్యాంగిల్స్ని వన్ శారీ మీదకి. మీరు కూడా ఒకసారి చెక్అవుట్ చేసేయండి. Thank you. Hi అందరికీ, ఇదే వర్షం కురిసిన రాత్రి part15 అండి. దీంతో లాస్ట్ ఎపిసోడ్ ఇది. లాస్ట్ టైము నేను ఎండింగ్ పెట్టేశాను, కానీ చాలామందికి అర్థం కాలేదేమో అనుకున్నాను, అందువల్ల ఇంకొంచెం పొడిగించాను అనమాట. ఇక దీంతోనే లాస్ట్ చాలా బాగుండిద్ది, లాస్ట్ వరకు అయితే వినండి. ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఎవరైనా ముందు భాగాలు చదవకపోతే ఒక్కసారి చదవండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక మీదట ఎందుకంటే నవోదయ ఎగ్జామ్స్ జనవరి 20కి అయిపోతాయి కాబట్టి నేను ఫ్రీ అయిపోతాను కాబట్టి 2-3 డేస్కి ఒక వీడియో అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. మంచి లవ్ స్టోరీతో మళ్ళీ మీ ముందుకైతే వస్తాను. ఇక కథలోకి వెళ్దాం. 3 నెలలు హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటూ లాస్ట్కి ఇక అంతా సెట్ అయిపోయి క్యూర్ అయిపోయి ఇంటికి వచ్చేస్తాడు మన రోహన్ బాబు. ఇక స్పృహలోకి వచ్చినప్పటి నుంచి శిశిర ఎక్కడా, శిశిర ఎక్కడా, ఇదే గోల, ఇదే మాట. నేను వెంటనే శిశిరని చూడాలి, నా శిశిర ఎక్కడా అని చెప్పేసి హాస్పిటల్ మొత్తం ఇక అక్కడ జాతర జాతర చేసేస్తాడనమాట. ఇక వాళ్ళ అమ్మా నాన్న ఏం చెప్పాలో తెలియక అలానే మౌనంగా ఉంటారు. ఇక డాక్టర్స్ ఏమో అసలు ఎవరావిడ ఆ శిశిర పిలిపించండి అని చెప్పేసి అంటూ ఉంటే, ఇక రోహన్ పేరెంట్స్ అయితే ఆవిడ రాదండి, తను రాదు అని చెప్పేసి వాడికి ఏదో ఒకటి నచ్చ చెప్పేసి కొంచెం క్యూర్ అయిపోయిందిగా ఇంటికి తీసుకువెళ్ళిపోతామని చెప్పేసి ఇంటికైతే వెళ్ళిపోతాడు. రోహన్ని డిశ్చార్జ్ చేసేస్తారు, ఇంటికైతే వెళ్ళిపోతారు. ఇక్కడ శిశిర అయితే ఇక రోహన్ని తలుచుకుంటూ ఉంటుంది. ఇంటికి వచ్చిన తర్వాత కూడా నా శిశిర నేను లేకుండా ఒక్క క్షణం కూడా ఉండలేదు, ఇన్ని రోజులు నాకు కనిపించకుండా ఉందంటే అసలు ఏమైంది కారణం అని చెప్పేసి గట్టిగా అసలు ఏంటో ఏం అర్థం కావట్లేదు అన్నట్లు రోహన్ అరుస్తూ ఉంటాడనమాట. ఇక వెంటనే రఘు కాల్ చేసి, అరే శిశిర ఎక్కడ్రా, నిజం చెప్పరా, అసలు ఏం జరిగిందిరా అని చెప్పేసి చాలా ఏడుస్తూ అసలు నాకేం చెప్పకపోతే ఎలా అని చెప్పేసి అంటే, ఇక శిశిర అమెరికాలో ఉంది, పెళ్ళైపోయింది వాళ్ళ బావతో, సారీరా రోహన్ అనేసి రఘు అయితే అంటాడు. అదేంటి శిశిర ఎందుకు పెళ్లి చేసుకుంటుంది, ఇది నిజం కాదు అని చెప్పేసి అంటే, ఇక రోహన్ అమ్మా నాన్న కూడా నిజం అదేరా, ఆ రోజు ప్రమాదం జరిగిన తర్వాత ఇక ఇద్దరిని ఒకే హాస్పిటల్లో జాయిన్ చేశాము, నీకు చాలా సీరియస్గా ఉండడంతో బ్రతుకుతావో బ్రతకవో అని చెప్పేసి హోప్స్ ఏం పెట్టుకోవద్దు అనేసి డాక్టర్స్ అన్నారు. ఒకవేళ బ్రతికినా తలకి పెద్ద గాయం అవ్వడం వల్ల గతం మర్చిపోవచ్చు, అసలు ఎలా ఉంటావో కూడా తెలియవు అని చెప్పారు. ఇక అదంతా విన్న శిశిర్ నాన్నగారు శిశిర్ని ఏం చేశారంటే, ఇక వీడి వల్లే కదా ఇదంతా జరిగింది అని చెప్పేసి శిశిర్ని బలవంతంగా లాక్కెళ్ళిపోయారు అని చెప్పేసి ఇక అదంతా కూడా చెప్తారు. తర్వాత ఇక వాళ్ళ బావతో పెళ్లి జరిపించేసి అమెరికా అయితే పంపించేశారంట, వెళ్ళిపోయింది అని చెప్తే ఇక రోహన్ అయితే షాక్ అయిపోతాడనమాట. ఏంటి అసలు ఇది అని చెప్పేసి బాగా ఏడుస్తూ ఉంటే ఇక రఘు, లైఫ్లో మనం ఎన్నెన్నో అనుకుంటాంరా, అన్నీ మనం జరగవురా, మర్చిపోవడం కష్టం, కానీ శిశిర్ని మర్చిపోరా, రియాలిటీలో ఆలోచించు ఒక్కసారి అని చెప్పేసి ఆఫీస్ వ్యవహారాలన్నీ ఇక రఘుని చూసుకుంటూ ఉంటాడు. ఇక్కడ రోహన్ ఎంత మర్చిపోదామన్నా తన ఒక జ్ఞాపకం కాదు కదా మర్చిపోవడానికి, తనే జీవితం కాబట్టి మర్చిపోలేడు. ఎన్నిసార్లు ఆలోచించినా ఇదంతా కళా నిజమా అన్నట్లయితే కుమిలిపోతూ ఉంటాడనమాట. ఇక ఇంట్లో వాళ్ళు రోహన్ చూసి ఏంటి ఇట్లా అయిపోయాడు రోహన్ అని బాధపడిపోతూ ఉంటారు. ఇక వాళ్ళ అమ్మ నాన్న రోహన్ దగ్గరకు వచ్చి, ఇన్నాళ్ళు నువ్వు కోలుకోలేదని చెప్పేసి హాస్పిటల్లో బెడ్ మీదే ఉన్నావని, ఎప్పుడు కోలుకుంటావు ఎప్పుడు కోలుకుంటావు అని ఎన్నో దేవుళ్ళకి మొక్కాము, సంతోషం లేదు ఏం లేదు, ఇప్పుడు ఇంటికి వచ్చావు అనే సంతోషం లేకుండా మొహం అంతా డల్గా పెట్టి ఇట్లా ఉంటే ఎన్ని రోజులు ఇలా అని చెప్పేసి అంటూ ఉంటే ఇక రోహన్ అంటారు, నేను కొన్ని రోజులు దూరంగా వెళ్ళాలని ఉంది, ఎక్కడికైనా దూరంగా వెళ్ళిపోవాలని ఉంది, నేను మళ్ళీ మీకోసం వస్తాను, బట్ నాకు కొంచెం టైం ఇవ్వండి, వచ్చాక అన్నీ మర్చిపోయి ఇక మీరు చెప్పినట్లే ఇక నవ్వుతూ తిరుగుతాను, ఇక్కడే ఉంటే నాకు ప్రాణం పోయేలా ఉంది అని చెప్పేసి ఇక అంటూ ఉంటాడనమాట. ఇక సరే అంటున్నాడు కదా, కొన్ని రోజులు ఎక్కడికన్నా దూరంగా వెళ్తే మనసు కుదుట పడిద్ది అని చెప్పి వాళ్ళు కూడా పేరెంట్స్ కూడా ఓకే అనేసి ఎక్కడికి వెళ్తావురా అని చెప్పేసి అడిగితే ఇక గమ్యం అయితే లేదు, ఒక నెలలో తిరిగి వస్తానని చెప్పి ఇక రోహన్ ఇంటి నుండి బయలుదేరి వెళ్తాడనమాట. మనసులో బాధ అయితే పోదు, ఎక్కడెక్కడో తిరుగుతూ ఉంటాడు, ఎటు చూసినా ఇక శిశిర తప్పితే వేరే లోకమే కనపడదనమాట తనకి. ఇక ఇలానే తిరుగుతూనే ఉంటాడు, బాధ పోవట్లేదే, ఏం చేయాలి ఏం చేయాలి, తను ఒకసారి చూడాలనిపించి తను హ్యాపీగా ఉందా అనేసి అనుకుంటూ అన్ని దేశాలు తిరుగుతున్నట్లు ఇక లాస్ట్లో అమెరికా అయితే వెళ్తాడనమాట. శిశిర అక్కడ ఉంది కదా అందువల్ల అనమాట. ఇక పవన్ నంబర్ అయితే ఉండటంతో కాల్ చేస్తాడు. పవన్ అయితే ఇక కాల్ లిఫ్ట్ చేసి మామూలుగానే అయితే మాట్లాడతాడనమాట. శిశిర బాగుందా అనేసి అడిగితే హా బాగుంది అని చెప్పేసి ఎక్కడున్నారు అనేసి అంటే ఇక రోహన్ నేను అమెరికా వచ్చానన్న నిజం చెప్పకుండా ఇండియాలో ఉన్నాను అని చెప్పేసి, మీరు అమెరికాలో ఎక్కడ అని చెప్పేసి అడ్రస్ అది అడిగితే పవన్ అంతా చెప్తాడనమాట. ఎలా ఉన్నావు, హెల్త్ అప్డేట్స్ ఇవన్నీ అడిగినప్పుడు కాల్ అయితే కట్ అయిపోతుంది. ఈ లోపు శిశిర్ అయితే వచ్చి బావ ఎవరు అనేసి అడుగుతూ ఉంటే ఇక రోహన్ కాల్ చేశాడని అంటే శిశిర షాక్ అయిపోతుంది. రోహనా అని. ఏమన్నాడు, ఇప్పుడు తను ఎలా ఉన్నాడు బావ చెప్పు చెప్పు అని చెప్పి ఇక ఒకటే టెన్షన్ పెట్టేస్తూ ఉంటే కాల్ కట్ అయిందే, మళ్ళీ చేస్తే స్విచ్ ఆఫ్ వస్తుంది అని చెప్పేసి అన్నాడు పవన్. ఇక ఏడుస్తూ ఉంటుంది శిశిర. రోహన్ కూడా అమెరికాలోనే అయితే ఉంటాడు కదా, ఇక శిశిర్ని ఎలాగైనా చూడాలి, ఇక అడ్రస్ అయితే చెప్పాడుగా పవన్. ఇక అలానే తిరుగుతూ ఎప్పుడా వెళ్ళి చూడాలి అని చెప్పేసి అనుకుంటూ ఒకరోజు ఒక రెస్టారెంట్లో అయితే ఉంటే ఇక అక్కడైతే పవన్ అయితే చూస్తూ ఉంటాడు రోహన్. శిశిర అయితే కనిపించదు, ఇక పవన్ ఒకడే కనిపిస్తాడు. ఇంతలో ఇద్దరు లేడీస్ అయితే వచ్చి పవన్ దగ్గర ఉన్న టేబుల్ మీద అయితే కూర్చుంటారు. శిశిర ఎక్కడా అని చెప్పేసి అటు ఇటు చూస్తూ ఉంటాడు, కానీ శిశిర్ని గుర్తుపట్టలేడు అనమాట. ఎందుకంటే వాళ్ళంతా కొంచెం మొహానికి మాస్క్ లాగా అయితే పెట్టుకుంటారు. ఇక ఇంతలో శిశిర ఎక్కడో ఉంటే ఇక పవన్ అయితే హే శిశిర రా కంఫాస్ట్ అనేసి పిలుస్తూ ఉంటే వస్తున్నా అని చెప్పేసి ఈ ఒక్కసారిగా పిలుపు శిశిర వాయిస్ వినంగానే రోహన్ గుండెల్లో 1000 వాల్స్ బల్బు పవర్ వచ్చినట్ల అంత వెలిగిపోతాడనమాట. ఇక శిశిర పవన్ దగ్గరగా వచ్చి అంటే టేబుల్ దగ్గరకు వచ్చి కూర్చొని సరే నేను వెళ్తాను మీరు కంటిన్యూ చేయండి అని చెప్పేసి హడావిడి హడావిడిగా కారులో అయితే వెళ్ళిపోతుంది. ఇక రోహన్ తనని చూడాలని చెప్పేసి ఇక ఫాలో అయిపోతూ శిశిర వెనకాలే అయితే వెళ్తాడనమాట. స్పీడ్గా అయితే వెళ్ళిపోయి ఇక శిశిర డోర్ నాక్ చేసుకొని లోపలికి వెళ్ళిపోతుంది. తనను ఒక్కసారి చూసి వెళ్ళిపోదాం, తను హ్యాపీగా ఉండాలి అని చెప్పేసి ఇక రోహన్ కూడా కాలింగ్ బెల్ అయితే నొక్కుతాడనమాట. ఈలోపు ఇక ఒక్కసారిగా ఇప్పుడే కదా వచ్చాను, ఎవరు వచ్చారా అని చెప్పేసి హడావిడిగా ముఖానికి స్కార్ఫ్ అది ఉంది కాబట్టి ఇంకా తీయలేదు అది. ఇక అలానే వచ్చి డోర్ అయితే తీస్తే షాక్ అనమాట శిశిర. ఒక్కసారిగా ఎదురుగా రోహన్ కళ్ళల్లో నీళ్ళు అయితే మామూలుగా అయితే ఉండవన్నమాట. ఒక్కసారిగా వెనక్కి వెళ్ళిపోయి దూరంగా నుంచుంటుంది. ఇక వెంటనే ఇక శిశిర ఎలా ఉన్నావు అని చెప్పేసి రోహన్ అయితే అడుగుతాడు. ఇక దాంతో హ్యాపీనేనా అని అంటాడు. ఓకే నువ్వు ఎలా ఉన్నావు అని చెప్పి హెల్త్ ఎలా ఉందనేసి బాగుందా అని చెప్పి అడుగుతుంది. అంతా బాగానే ఉంది కానీ గుండెకే పెద్ద దెబ్బ తగిలింది, అది మాండం లేదా అనేసి అంటాడు రోహన్. ఏమైనా తీసుకొస్తా అంటూ లోపలికి వెళ్ళబోతుంటే నాకేమీ వద్దు, నిన్ను ఒకసారి చివరిసారిగా చూసి వెళ్దామని వచ్చాను అంటాడు. ఇక అలానేసరికి మీ పేరెంట్స్ కోసం నువ్వు వాళ్ళు చెప్పినట్లు విను రోహన్, మీ పేరెంట్స్ చెప్పినట్లే నువ్వు వినాలి అని చెప్పేసి అంటూ ఉంటుంది.
అందుకే నిన్ను చూసే అవకాశం మళ్ళీ వస్తుందో రాదో వాళ్ళు చెప్పినట్లు నేను వింటే అనేసి లాస్ట్గా ఒకసారి నిన్ను చూసి వెళ్దామని చెప్పి అన్నీ తిరిగి తిరిగి చూశాను. ఇక లాస్ట్ నిన్ను చూసి వెళ్దాం అనేసి వస్తే ఇక అటు తిరిగి నుంచున్నావు ఏంటి అని చెప్పేసి, నా మొహం చూడడానికి కూడా నీకు ఇష్టం లేదా శిశిర, నేను అంత పెద్ద తప్పేం చేశాను శిశిర, నన్ను మోసం చేశావు, నేను చనిపోతానని ఫిక్స్ అయిపోయి వేరే పెళ్లి చేసుకున్నావా అని చెప్పేసి అడుగుతూ ఉంటే, ఇక లైఫ్ లాంగ్ నేను హాస్పిటల్లోనే ఉంటానని వీడితో నాకేం పని అనుకున్నావా, నన్ను అలా వదిలేసావు ఎందుకే శిశి అని చెప్పేసి అంటే, నా బాడీకి ఏమైనా నా గుండెల్లో మాత్రం నీ పేరే వినిపిస్తుంది కదా, ఆ విషయం నీకు తెలుసు కదా శిశి, ఎందుకే నాకు ఈ గుండె కోత, నా గుండెకి ఆగిపోయాకే నువ్వు వేరే పెళ్లి చేసుకోవచ్చు కదా, అప్పటి వరకు ఆపలేకపోయావా ఈ పెళ్ళిని, లేకపోతే ఆగలేకపోయావా, నేను రాను అనుకున్నావు కదా శిశిర అని చెప్పి చాలా ఎమోషనల్తో ఏడుస్తూ ఉంటే ఇక సమాధానం చెప్పకుండా శిశిర నిలబడిపోతూ ఉంటుంది. ఇక ఈలోపు పవన్ అయితే వచ్చి షాక్ అయిపోతాడు. ఏ హీరో ఏంటి నువ్వు ఇక్కడ, నిన్నే కదా కాల్ చేసావు, ఇండియాలో ఉన్నావేమో అనుకున్నావు, ఇక్కడ సడన్ ఎంట్రీ ఏంటి అని చెప్పి ఇక రోహన్ అయితే రండి వీళ్ళిద్దరు మాట్లాడుకుంటాం అని చెప్పి వాళ్ళు పక్కనే ప్రియా అటు కాఫీస్ తీసురా అని చెప్పేసి అంటే ప్రియా ఏమో రోహన్ వాళ్ళ వైఫ్ అనమాట. ఇక సరే అని చెప్పి తీసుకొస్తుంది. ఇక ఒకసారి తను చూడాలని వచ్చాను అనేసి పవన్తో అయితే చెప్తే ఓకే మీరు మాట్లాడుతూ ఉండండి మాకు అర్జెంట్ వర్క్ ఉందని చెప్పేసి ప్రియా రోహన్ ఇద్దరు కూడా కంఫాస్ట్ ప్రియా వెళ్దామంటే వస్తున్నా డియర్ అంటూ వెళ్ళిపోతుంది. ఇక ఇద్దరు వెళ్ళిపోయేసరికి పవన్ పెళ్లి చేసుకుంది శిశిర్ని కాదా, ఈవిడెవరు ప్రియా అని చెప్పేసి ఏదో కొంచెం కన్ఫ్యూజింగ్గా ఉంటే ఇక శిశిర వెళ్ళిపోయి తన రూమ్లో డోర్ అయితే లాక్ చేసుకుంటుంది. ఇలా లాక్ చేసేసుకొని ఏం మాట్లాడకుండా ఏడుస్తూ ఉంటే ఇక రోహన్ వెనకాలగా వెళ్ళి శిశి ఆగు, ఏమైంది నాకు అసలు ఏం అర్థం కావట్లేదు, నువ్వు మీ పేరెంట్స్ చెప్పినట్లు విను, నన్ను మర్చిపో అని చెప్పేసి ఇక లోపల నుంచి అంటూ ఉంటే, ముందు నువ్వు తలుపు తీస్తావా తీయవా, తీయకపోతే నా గురించి తెలుసుగా నీకు అని చెప్పేసి బాగా విసిరేస్తూ ఉంటాడనమాట చేతికి అందినవన్నీ. ఇక తెలుసు కాబట్టి ఇక దాంతో డోర్ తీస్తుంది. ఇక వెంటనే పరుగున వెళ్ళి శిశిర్ని హగ్ చేసుకుంటాడు. రోహన్ని పట్టుకొని శిశిర బాగా ఏడుస్తూ ఉంటుంది. ఇక శిశి కూల్ నేను వచ్చేసానుగా అంటూ మొహానికి అది స్కార్ఫ్ అది తీసేస్తాడనమాట. షాక్ అయిపోతాడు చూసి, ఎందుకంటే వెన్నెల్లాంటి తన ఫేస్ అంతా ఒకవైపు సర్జరీ చేసినట్లు బాగా డల్ అయిపోయినట్లుగా ఉంటుందన్నమాట సర్జరీ లాగా. ఏంటి సిసి ఇదంతా ఏమైంది అని చెప్పేసి అంటే, ఆ రోజు యాక్సిడెంట్లో ఫేస్కి బాగా దెబ్బలు తగిలాయి కదా, ఇక దాంతో బాగా పాడైనట్లుగా అయితే సర్జరీ చేశారు అని చెప్పేసి. ఆ బాధలో మా వాళ్ళు మీ వాళ్ళకి మధ్య పెద్ద గొడవ అయింది. దాంతో మా డాడీ నన్ను పవన్ బావని పెళ్లి చేసుకోమని బాగా ఇబ్బంది పెట్టారు. నేను ఒప్పుకోలేదు. దాంతో బావ ఇష్టపడిన అమ్మాయితో పెళ్ళైతే చేశారు. కొన్ని రోజులు ఒంటరిగా ఉంటే ఇవన్నీ మర్చిపోతానని నన్ను కూడా అమెరికా అయితే పంపారు అన్నట్లు జరిగిందంతా శిశిర అయితే చెప్పుకొస్తుంది. ఇక అలా చెప్పేసరికి అందరూ నేను భావన చేసుకొని పెళ్లి చేసుకొని అమెరికా వచ్చేసానని అనుకున్నారు అని చెప్పేసి అంటుంది. నువ్వు వచ్చావు సరే, మరి నా సంగతి ఏంటి, నన్ను ఎందుకు వదిలొచ్చావు అనేసి అంటాడు. ఇక మళ్ళీ నన్ను ఎందుకు కలవలేదు, తర్వాత అయినా రావచ్చు కదా, నా గురించి అడగొచ్చు కదా, ఇవన్నీ తెలుసుకోలేదా అని అంటే నీ గురించి నేను అన్నీ కనుక్కుంటూనే ఉన్నాను అని చెప్పేసి చెప్తూ ఉంటుంది. ఇంక కలవడానికి ఏముంది, నువ్వు హ్యాపీగా మంచిగా ఉన్న అమ్మాయిని చూసి మ్యారేజ్ చేసుకోవాలి, మీ వాళ్ళకి నచ్చిన అమ్మాయిని, నా ఫేస్ చూసావా, ఒకప్పుడు నువ్వు లవ్ చేస్తున్నట్లు ఏమీ లేదు కదా అని చెప్పేసి అంటూ ఉంటే నీ చెంపలు పగులుతాయి ఇంకోసారి ఆ మాట అన్నావంటే, నన్ను అర్థం చేసుకుంది ఇంతేనా, నిన్ను ఎలా వదిలేస్తాను సిసి అని చెప్పేసి, సరే నువ్వు ప్రాణాలతో ఉంటావా లేదు తర్వాత నేను వేరే అమ్మాయిని పెళ్లి చేసుకుంటా అంటాడు. అంటే నీకు పెళ్ళైపోయిందనే బాధ తట్టుకోలేక చివరిసారిగా నిన్ను చూడాలని చెప్పేసి ఇక్కడికి వచ్చాను. ఆ తర్వాత శాశ్వతంగా అసలు ఈ లోకం వదిలిపెట్టి వెళ్ళిపోవాలనుకున్నాను. నా ప్రాణం పోతుంది నువ్వు కాకుండా వేరే అమ్మాయిని పెళ్లి చేసుకోవడం అంటే అని చెప్పేసి అంటే, అది కాదు రోహన్, ఒకవేళ అనేసి అడుగుతూ ఉంటే ఇక రోహన్ అంటాడు, ఒకవేళ నాకే ఇలా అయితే నన్ను వదిలేస్తావా చెప్పు, నన్ను వదిలేసి నువ్వు వేరే పెళ్లి చేసుకుంటావా చెప్పు అని చెప్పేసి అంటే, అలా ఎలా చేసుకుంటాను రా, నువ్వు నా ప్రాణం కదా అని చెప్పేసి అంటే, ఇటు చూడు సిసి, నువ్వు అన్నట్లు నేను కూడా ఉంటాను కదా, నన్ను అర్థం చేసుకోలేదా రా సిసి అన్నట్లు రెండు చేతులు ఇలా చాచి ఏడుస్తూ సిసి I love you అని చెప్పేసి అంటూ ఉంటాడనమాట. సిసిని హగ్ చేసుకొని, పిచ్చి ఫస్ట్ అందం చూసే నిన్ను లవ్ చేశాను, నీ ఫేస్ అందంగా ఉంటావు ఇదంతా, కానీ తర్వాత నీ క్యారెక్టర్ నన్ను మార్చేసింది, నువ్వు నా బంగారం రా సిసి అని చెప్పేసి ఇక ఎత్తుకొని గిరగిర తిప్పేస్తూ ఉంటాడనమాట. నువ్వు ఎలా ఉన్నా నాకు ఓకే, నువ్వు నా లక్కీవి, నీ వల్లే నేను ఇంతగా ఎదిగాను కంపెనీకి అని చెప్పేసి ఇలా ఇంకా ఇద్దరు బాగా ఎమోషనల్ అయిపోయి ఇంకా అందరికీ పవన్ వీళ్ళంతా వస్తే మ్యాటర్ అంతా చెప్పి ఇండియా అయితే వచ్చేసి గ్రాండ్గా అయితే పెళ్లి చేసుకుంటారు. తర్వాత లాంగ్ ట్రిప్కి వెళ్ళొస్తామంటూ ఇద్దరు హనీమూన్కి అయితే వెళ్తారు. ఇక ఈ స్టోరీ ఇంతటితో సమాప్తం. నెక్స్ట్ మంచి లవ్ స్టోరీతో మీ ముందుకు వస్తాను. ప్లీజ్ మన వీడియోస్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మరిన్ని వీడియోస్ని ఆదరించాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను మిమ్మల్ని. ప్లీజ్ ఇక్కడికి వచ్చేసరికి రియా థ్రెడ్ బ్యాంగిల్స్ని ఒకసారి విజిట్ చేయండి. ఇంకా మహాదేవ్ జ్యువెలరీ 99 కూడా ఒకసారి చెక్అవుట్ చేయండి.
నీ కళ్ళని పట్టుకు వదలనన్నవి చూడే నా కళ్ళు, ఆ చూపులనల్లా తుక్కుకు వెళ్ళకుదరలేదా?
చాలా బాగుంటాయి వీళ్ళ జ్యువెలరీ పిక్స్. చూసారా, ఇక్కడ ట్రెండీ కలెక్షన్స్ అయితే ఉంటాయి అన్నమాట. ఎప్పటికప్పుడు ట్రెండీ. వీళ్ళు హోల్సేల్గా అమ్ముతారు కాబట్టి వీళ్ళ దగ్గర తక్కువగా అయితే లభిస్తాయి. మామూలుగా ఇంట్లో ఉండి ఖాళీగా ఉన్న వాళ్ళు రీసెల్లర్గా అయితే వీళ్ళ దగ్గర జాయిన్ అయిపోవచ్చు. Please checkout this link.